ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నవంబర్ 8వతేదీ శనివారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ 8వతేదీ శనివారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో చక్కటి శుభ పరిణామాలు అయితే రానున్నాయండి. ప్రతి విషయంలోనూ కూడా మీరు కోరుకున్న విధంగా అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలుగుతారు. గతంలో ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితులను కానీ, చికాకులను కానీ, ఒడిదుడుకులను కానీ ఎదుర్కొన్నారో అటువంటి వాటన్నిటి నుంచి కూడా బయటపడే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయండి. ఏదైతే కష్టం అని భావించారో అది అంతా కూడా వెనుదొలగి మీరు చక్కగా ముందుకు ఎంతో సంతోషంగా సాగే అవకాశాలు కూడా మీ చేతికి రాబోతున్నాయండి. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణం అయితే మీ చుట్టూ ఏర్పడబోతుంది. ఏ దారిలో మీరు వెళ్తే మీరు విజయాలను పొందగలుగుతారో అటువంటి దారులన్నీ కూడా మీకు తెరుచుకోవటం మీకు మానసికంగా మరింతగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారండి. చక్కగా దైవానుగ్రహం కూడా ఈరోజు మీకు ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు సహాయపడే మనస్తత్వంతో ముందడుగులు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. అది కూడా మీకు మేలునైతే చేకూర్చబోతుందండి. మీకు చేతనైనంతలో అందరికీ ఉపయోగపడేలాంటి పనులు చేయటం కానీ, అందరికీ సహాయం చేయటం కానీ, మేలు చేయటం కానీ ఇట్లాంటివి చేసే అవకాశం అయితే ఈరోజు మీకు ఉండబోతుందండి. అది మీకు మానసికంగా మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఆర్థిక పరంగా ఏవైతే లావాదేవీలు జరుపుతున్నారో అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం అయితే ఉంటుందండి. ప్రతి ఒక్క పనిని కూడా మీరు ముందు చూపుతో చేయగలుగుతారు. మీరు ఏది చేస్తున్నా కూడా దానిలో మీరు నిమగ్నమై మీరు అంకిత భావంతో ఆ పనిని పూర్తి చేయగలుగుతారండి. మిమ్మల్ని మీరు ప్రతి విషయంలోనూ కూడా చక్కగా మలచుకోగలుగుతారు. అంటే అక్కడ పరిస్థితులు ఏ విధంగా అయితే ఉంటున్నాయో పరిస్థితులకు అనుకూలంగా మిమ్మల్ని మీరు మలచుకోగలుగుతారండి. అది కూడా మీకు ఎంతో మేలునైతే చేకూర్చబోతుంది. అంటే మీరు వెళ్ళే దారిని మీకు మరింతగా సుగమనం చేస్తుందండి. అంటే ప్రతి విషయంలోనూ కూడా ఏవైనా అడ్డంకులు కానీ, ఏదైనా ఒడిదుడుకులు కానీ ఉన్నా వాటన్నిటిని కూడా పక్కకు నెట్టి చక్కగా మీకు విజయాలను పొందే విధంగా మీకు ఉపయోగకారిగా ఉండబోతుందండి. ప్రతి ఒక్క పనిని కూడా తెలివితేటలతో చెయ్యడం, ఏకాగ్రతతో ప్రతి పనిని నిర్వర్తించడం, ముందు చూపుతో ప్రతి ఆలోచనను చేయటం కూడా మీకు అన్ని విధాలుగా మేలునైతే చేకూర్చబోతుందండి. ముఖ్యంగా మీరు తీసుకునే ప్రతి నిర్ణయం వలన మీకు అందరినీ ఆకర్షించుకునే శక్తి సామర్థ్యాలు ఈరోజు మీలో ఉండబోతున్నాయండి. అంటే మీ యొక్క తెలివితేటల వలన కానీ, మీ యొక్క అంకిత భావం వలన కానీ, లేదా మీ ముందు చూపు వల్ల కానీ, లేదా అందరి మనసులను గెలుచుకునే విధానంగా మీరు మాట్లాడే విధం వల్ల కానీ, అందరినీ ఆకర్షించే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండటం, అందరి చూపు మీ వైపే ఉండటం మీకు మరింతగా మిమ్మల్ని ముందంజలో ఉంచే విధంగా ఉండబోతుందండి.
చిన్ననాటి స్నేహితులను కలుసుకోవటం, బంధుమిత్రుల కలయిక కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తుందండి. ఆర్థిక పరమైన లావాదేవీలను ఎంతో చక్కగా జరపగలుగుతారండి. మీరు చేస్తున్న పనులన్నింటినీ కూడా మీరు ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్ళటం వల్ల అన్ని విధాలుగా కూడా డబ్బు సంపాదించే విషయంలో మీరు ముందంజలో ఉండగలుగుతారండి. ఏవైనా చిన్నపాటి ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు ఏమాత్రం పట్టించుకోకుండా మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో వాటన్నిటిని ఏకాగ్రతతో చేసుకు వెళ్ళటం వల్ల ఆదాయ మార్గాలు రెట్టింపు అవ్వచ్చు. మీరు అనుకున్న విధంగా సమయానికల్లా మీరు అనుకున్న దానికంటే రెట్టింపుగా ఆదాయం రావడం కానీ, లేదా పెట్టుబడులు పెట్టిన డబ్బులు తాలూకు లాభాలను అధికంగా పొందడం కానీ, లేదా అనుకోకుండా ఆకస్మికంగా ఎక్కడైనా ధనలాభం కలగడం కానీ ఇట్లాంటివి కూడా జరిగే అవకాశం అయితే ఉండబోతుందండి. అన్ని వృత్తులలో ఉన్నవారికి కూడా కాలం అయితే కలిసి వస్తుందండి. చక్కగా మీ యొక్క పనికి సంబంధించిన విషయాలలో మీరు మరింతగా ముందంజలో ఉండగలుగుతారు. మీ యొక్క మెలకువలను మరింతగా పెంచుకోగలుగుతారండి. అంటే వృత్తి నైపుణ్యాలు ఏవైతే ఉంటాయో వాటిని మరింతగా కొత్తదనంతో ఇంకా మీరు కొత్త బాటలో మరింతగా మెరుగుపరుచుకోగలుగుతారు. అది కూడా మీరు ముందంజలో ఉండేందుకు అవకాశాన్ని అయితే ఇస్తుందండి. అయితే ఖర్చులు కాసింత ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుందండి. అయినప్పటికీ కూడా ఏవి అవసరమైన ఖర్చులు, ఏవి అనవసరమైన ఖర్చులు అనేది మీకు ఒక అవగాహన అనేది ఉంటుంది. బేరీజు వేసుకుంటూ అనవసరమైన ఖర్చులు కొన్నింటిని మాత్రం తగ్గించుకోగలుగుతారు. కొంతవరకు ఖర్చులను తగ్గించుకోవటం వల్ల పొదుపు నిల్వలను పెంచుకోవటం, భవిష్యత్తు అవసరాలకు డబ్బులను దాచిపెట్టుకోవటం ఇట్లాంటివి చేయగలుగుతారండి. మీ యొక్క శ్రేయోభిలాషులతో కలిసి చక్కగా మాట మంచి భవిష్యత్తుకు సంబంధించి చేసుకోగలుగుతారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను కూడా ఈరోజు నిర్వర్తించుకోగలుగుతారండి. ఎవరైతే స్వర్ణాన్ని కానీ వాహనాలను కానీ ఇట్లాంటి వాటిని లేదా వస్తు వాహనాలను కొనుగోలు చేయాలి అని కోరుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఆ దిశగా కొంతవరకు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ప్రతి విషయంలోనూ కూడా తెలివైన నిర్ణయాలను తీసుకోవటమే కాకుండా పెద్దల సమక్షంలో ఒకసారి మళ్ళీ వాటిని సంప్రదిస్తూ ఆ నిర్ణయాలపైన మరింత అవగాహన పెంచుకోగలుగుతారండి. పెద్దల యొక్క ఆశీస్సులు కూడా మీకు ఎంతగానో మేలునైతే చేకూర్చబోతున్నాయండి. ఎవరైతే మీకు ఇష్టమైన వ్యక్తులు ఉన్నారో వారిని సంతోషపరిచే విధంగా మీరు వారి కోసం ఏదైనా కొంతవరకు సమయాన్ని కేటాయించడం కానీ, లేదా వారి కోసం ఏదైనా బహుమతులు కొనుగోలు చేయటం కానీ ఇట్లాంటివి కూడా మీరు ఈరోజు చేయగలుగుతారండి. అది కూడా మానసికంగా మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చక్కగా చక్కబెట్టుకోగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా మీ మీద మీకు నమ్మకంతో ప్రతి అడుగు వేయటం వల్ల అందరి చూపును ఆకర్షించుకోగలుగుతారండి. 10 మందిలో ఉన్నప్పటికీ కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన శైలి కానీ, ప్రత్యేకమైన వ్యక్తిత్వం కానీ మీరు వ్యక్తపరచగలుగుతారు. అదే మీ మీద అందరి దృష్టిని మరల్చుకునే విధంగా ఉండబోతుందండి. అన్ని విషయాలలోనూ ముందంజలో ఉండగలుగుతారు. కాకపోతే మీరంటే పడని వ్యక్తులు కానీ, మీరంటే ఇష్టం లేని వ్యక్తులు కానీ ఎవరైనా కొంతవరకు మీ పనులను ఆటంకపరచాలని కానీ, లేదా మీ మీద నిఘా పెట్టడం కానీ ఇట్లాంటివి జరిగే అవకాశం అయితే ఉంటుందండి. అటువంటి వాటి విషయంలో కొంతవరకు జాగ్రత్తను వహిస్తూ వారు ఉన్న చోటుకి మీరు వెళ్లకుండా లేదా మీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో మీరు నిమగ్నమై ముందుకు వెళ్ళటం వల్ల ఇతరితర విషయాలను పట్టించుకోకుండా మీ సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండటం వల్ల మీరు అనుకున్న విధంగా సకాలంలో అన్ని పనులను పూర్తి చేసుకోగలుగుతారండి. అనుకున్న సమయానికి చక్కగా మీరు కోరుకున్న విధంగా ముందంజలో ఉండగలుగుతారు. ఇక కుటుంబ వాతావరణం ఏదైతే ఉందో అది కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యులందరి సహాయ సహకారాలు మీకు అన్ని విషయాలలోనూ లభిస్తాయి. చక్కటి గౌరవ మర్యాదలతో మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి వారు కొంతవరకు జాగ్రత్తలు వహించటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును సంతోషంగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏదైతే తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా ఏదైతే మీరు ఆశిస్తున్నారో అటువంటి శుభ ఫలితాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీదైన శైలిలో పెట్టుబడులు పెడుతూ చక్కటి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగస్తులైన వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో కొంతవరకు పనిభారం కూడా తక్కువగా ఉండి మీ బాధ్యతలన్నింటినీ కూడా సకాలంలో చక్కగా నిర్వర్తించుకోగలుగుతారండి. మీరు గౌరవప్రదమైన వేతనాన్ని సంపాదించుకోగలుగుతారు. సహ ఉద్యోగులతో చక్కటి స్నేహపూర్వకమైన వాతావరణాన్ని ఏర్పరచుకుని మీ పనికి తగిన గుర్తింపును పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలను చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉండబోతుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నారో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో మెలకువలను పాటిస్తూ మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా చక్కటి ప్రణాళికలను వేసుకుంటూ ముందుకు వెళుతూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మరింతగా తెలివైన నిర్ణయాలతో ముందుకు నడిపించుకోగలుగుతారండి. గట్టి పోటీతత్వంతో వ్యాపారాన్ని మరింతగా మెలకువగా ముందుకు లాగించగలుగుతారు. రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. చక్కగా దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొంటూ కాసింత సమయాన్ని గడపగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా ప్రతి పనిని కూడా చక్కగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారండి. శ్రేయోభిలాషులు సన్నిహితులతో కలిసి కాసింత సమయాన్ని కూడా గడపగలుగుతారు. మీరు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో మీ పనులన్నింటినీ పూర్తి చేసుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో మీ బాధ్యతలను నిర్వర్తించుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరుపుతూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఎవరైతే ఈ రాశిలో భార్యాభర్తల వైవాహిక బంధంలో ఉన్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా చక్కగా మీ సమయాన్ని కాస్త ఏకాంతంగా గడుపుకునే అవకాశం లభిస్తుందండి. ప్రతి విషయాన్ని కూడా ఇరువురు కలిసి చర్చించుకోగలుగుతారు. భవిష్యత్తుకు సంబంధించిన చక్కటి ఆలోచనలను చేసుకోగలుగుతారు. ఎంతో సంతోషంగా మీ యొక్క భవిష్యత్తు గురించి మీరు చర్చించుకుంటూ శుభప్రదంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా అనుకూలమైన వాతావరణంలో మీరు కొత్త కొత్త ఆలోచనలతో మరింత ముందడుగులు వేస్తూ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా మీరు కొత్త నిర్ణయాలతో మరింతగా ముందుకు వెళ్తారండి. ప్రతి నిర్ణయాన్ని కూడా అందరి సమక్షంలోనూ చర్చిస్తూ 10 మందికి ఉపయోగపడేలాంటి పథకాలతో మరింతగా తెలివైన నిర్ణయాలతో మీరు మీ రోజును ఎంతో శుభప్రదంగా గౌరవప్రదమైన స్థానంలో గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, లేదా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మధ్యవర్తుల ద్వారా నిర్ణయాలు తెలియటం కానీ, మీకు అనుకూలమైన తీర్పులు రావటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా చక్కటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం నిరుపేదలైన వారికి, ఆకలితో ఉన్నవారికి ఆహారాన్ని, నీటిని పంచిపెట్టడం వల్ల మీరేదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.